ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు పప్పు అయినట్టే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. బాగా కలపాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలపాలి. ఇప్పుడు ఒకసారి కలిపి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసి ఇలా కలుపుకోవాలి. పసుపు వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 మినిట్స్ ఆగాలి. ఒక గంట ముందు నానబెట్టి ఉంచుకున్న పప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పప్పు వేసేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి కలగలిసేలాగా. ఒక నిమిషం ఆగాలి. మళ్ళీ ఒకసారి ఇలా కలపాలి అడుగంటుకోకుండా. ఇప్పుడు గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పోసి ఇలా ఒకసారి కలపాలి. కలిపి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
ఇలా ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. కలుపుకోవాలి. ఒకసారి ఉడికిందో లేదో చూసుకోవాలి. ఉడికినట్టే. వేడి వేడి అన్నం, అప్పడాలు, పప్పు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.